Man of masses junior N T R నటిస్తున్నది most awaited movie Devara ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని అభిమానులు ఆసక్తిగా చూస్తున్నారు. ఈ సినిమాను దర్శకుడు Kortala Shiva ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తుండడంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలను క్రియేట్ చేసింది. ఇక ఈ cinema posters, teasers, first song ఈ సినిమాపై అంచనాలను రెట్టింపు చేశాయి. ఈ సినిమాలో బాలీవుడ్ భామ జాన్వి కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నది సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమాకు సంబంధించి జాన్వి కపూర్ ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని వెల్లడించింది. జాన్వి తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో దేవర సినిమాపై ఈ కామెంట్స్ చేసింది. దేవర సినిమాతో సౌత్ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వడం సంతోషంగా ఉందని ఆమె తెలిపింది. దేవర సినిమాలో తన పాత్ర బాగుంటుందని, దేవర పార్ట్ టూలో తన పాత్రకు మరింత స్కోప్ ఉంటుందని ఆమె చెప్పుకొచ్చింది. దీంతో దేవర పార్ట్ వన్లో జాన్వీ పాత్ర ఎలా ఉంటుందా, పార్ట్ టూలో ఆమె పాత్ర హైలైట్ చేయనున్నారా అనే ఆసక్తి అభిమానుల్లో నెలకొంది. అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న devara part one చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు.